హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా అప్పటిదప్పుడు చేసేసుకునే ఇడ్లీ అనమాట. చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. ఇవి ఏమి ఇడ్లీనో తెలుసా? పచ్చి కొబ్బరి ఇడ్లీ. చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మరి పచ్చి కొబ్బరి ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మేము ముందుకు వచ్చేసాను. ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేదు, అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు. పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. అది ఏంటో తెలుసా? పచ్చి కొబ్బరితో పచ్చి కొబ్బరితో అయితే ఇడ్లీ చేయబోతున్నాను. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటాయి అన్నమాట. మరి పచ్చి కొబ్బరితో ఇడ్లీ ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చి కొబ్బరితో అనుకున్నాం కదా అండి. పచ్చి కొబ్బరిని అయితే కొద్దిసేపు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఒక బౌల్ తీసేసుకొని అందులోకి మీ ఏ కప్పుతో అయితే మీరు రవ్వ తీసుకోవాలనుకుంటున్నారో ఆ రవ్వతో మీరు ఒక కప్పు తీసుకుంటే హాఫ్ కప్పు అటుకులు అయితే వేసుకోవాలి. నేను హాఫ్ కప్పు అటుకులు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ మీరు రెండు కప్పులు తీసుకున్నారు అనుకోండి, ఒక కప్పు, అలాగా నేను హాఫ్ కప్పు అటుకులు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇవి రెండు మూడు సార్లు కడిగేసుకొని నానేసుకుందాము. ఒక పది నిమిషాలు ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని నానేసుకోవాలి. ఒక కప్పుకి హాఫ్ కప్పు అటుకులు అయితే తీసుకుంటున్నాను నేనైతే. ఇలా కడిగేసుకొని మళ్ళీ వాటర్ అయితే వేసేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. పది నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇంకా పది నిమిషాల తర్వాత మనకి అటుకులు కూడా నానిపోయాయి చూడండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా వంపేసుకుందాం మనము. ఈ విధంగా నీళ్ళు కూడా వంపేసుకోవాలి చూడండి. ఇప్పుడు మనం కొబ్బరి అయితే తురిమేసుకుందాము. ఇడ్లీలు వైట్గా కావాలి అనుకుంటే ఈ బ్రౌన్ పార్ట్ని అయితే తీసేసుకొని తురుముకోవచ్చు అనమాట. ఇలా తురుముకుంటే మనకి తొందరగా మెత్తగా అవుతుంది. కట్ చేసుకున్నాం అనుకుంటే తొందర ఉంటలు ఉంటల్లా ఉండిపోతుంది అక్కడే. ఇలా కొబ్బరిని అయితే తురిమేసుకోవాలి చేయండి. ఇలా హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుమునైతే తీసుకుంటున్నాను నేను. మీరు కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము మీరు కొంచెం తీసుకున్నట్లయితే ఒకేసారి మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవచ్చు. ఇంకా అలాగే అందులోకి అలాగే హాఫ్ కప్పు పెరుగు, ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో అటుకులు హాఫ్ కప్పు, పచ్చి కొబ్బరి హాఫ్ కప్పు, పెరుగు హాఫ్ కప్పు కూడా వేసుకోవాలి చూడండి. ఇప్పుడు మొత్తం ఒకేసారి కలిపేసుకుందాము.
ఇప్పుడు వీటిని ఇలా కలిపేసుకున్నాక ఇంకా మనం మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇంకా ఇందులోకి వచ్చేసి మనం కలిపి పెట్టుకున్నది వేసేసుకోవాలి మిక్సీ జార్లోకి. ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. మనకి నీళ్ళు అవసరం అనిపిస్తేనే వేసుకోవాలి, లేదంటే వేసుకోకూడదు. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం మజ్జిగ అయితే వేస్తున్నాను నేను, నీళ్ళైనా వేసుకోవచ్చు. ఇంకా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి చూడండి. ఈ విధంగా ఉండాలి, నీళ్ళు అనేది ఎక్కువ వేసుకోకూడదు అనమాట. మనకి అవసరం అనిపిస్తేనే వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం. ఇంకా మొత్తం కూడా పట్టేసుకున్నా చూడండి నేను. ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి బొంబాయి రవ్వ అండి, ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలి. సూజీ రవ్వ అంటారు కదా, అదైతే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక కప్పు, ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో సూజీ రవ్వని ఒక కప్పు అయితే తీసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మీకు గట్టిగా అనిపించింది అనుకోండి, ఇప్పుడే వేసుకోవచ్చు వాటర్ అనేది, నీళ్ళు. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా, మరి కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము. కొద్దిగా నీళ్ళు వేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలి ఇలాగా. అటుకులు పచ్చి కొబ్బరి బాగా మెత్తగా కావాలి. అటుకులు ఏవైనా పర్లేదు, అటుకుల్లోనే రకాలు ఉంటాయి కదా. ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాం. ఇలా నీళ్ళు అనేది మీరు చూసుకొని వేసుకోవాలి అండి. మనకి ఇడ్లీ బ్యాటరీ ఎలా అయితే ఉంటుందో అలా ఆ విధంగా వచ్చేలాగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇంకా మనకి బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి. ఇప్పుడు దీన్ని ఒక పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఎందుకంటే మనం రవ్వ వేసుకున్నాం కదా, అది నానుతుంది ఆ లోపు. ఈ లోపు చట్నీ అయితే చేసేసుకుందాం.
ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేయించుకుందాము. సిమ్లో పెట్టేసుకొని పల్లీలు వేయించుకోవాలి. ఇలా పల్లీలు వేయించేసుకొని ప్లేట్లు అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలా మగ్గించుకోవాలి.
పచ్చిమిర్చి వచ్చేసి కారానికి తగ్గట్టు వేసేసుకొని ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసేసుకోవాలి చూడండి. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కొంచెం చింతపండు కూడా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. చల్లారిన తర్వాత ఇంకా మనం వేయించి పెట్టేసుకున్న పల్లీలు అలాగే పప్పులు కొన్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని ఇంకా నీళ్ళు కూడా వేసేసుకోవాలి. వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా మీకు గట్టి కావాలనుకుంటే గట్టిగా, ఇలా నీళ్ళు చట్నీలా కావాలంటే ఈ విధంగా నీళ్ళు వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా తర్వాత పెట్టేసుకుంటే చట్నీ రెడీ. ఇంకా మనకు రవ్వ కూడా నానుంటుంది. ఇంకా ఇప్పుడు ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పదహైదు నిమిషాల తర్వాత చూడండి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. చూసారు కదా, మనకి రవ్వ కూడా నానిపోయింది అనమాట. మీకు కావాలి అంటే రవ్వ కూడా మనం అటుకులు నానేసుకుంటాం కదా, అప్పుడు నానేసుకొని కలిపేసుకొని వెంటనే కూడా చేసేసుకోవచ్చు. అలా కూడా హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా వేసుకుందాము. ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాం. ఇలా ఈ విధంగా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇంకా వెంటనే మనం ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. ఇంకా ఇడ్లీ ప్లేట్స్ తీసేసుకొని అందులోకి కొంచెం ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటాయి, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మనకి పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా ఇడ్లీలు కూడా తిని మామూలు ఇడ్లీలు తిని బోర్ కొట్టింటుంది కదా, ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇలా ఆయిల్ అప్లై చేసేసుకొని ఇంకా మనం కలిపి పెట్టేసుకున్నాం కదా, ఈ బ్యాటర్ని అయితే ఇందులోకి వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇంకా ఎన్ని అయితే అవుతాయో అన్నీ కూడా మీకు ఎంత కావాలంటే అంత వేసేసుకోండి ప్లేట్స్లో. ఈ విధంగా వేసుకొని ఒకసారి ఇలా ట్యాప్ చేసేసేసుకుందాం. ఇంకా ఇలాగే ఇంకా అన్ని ప్లేట్స్ కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఇలా ఇంకా అన్నీ కూడా స్టాండ్లో పెట్టేసుకొని ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పాత్ర తీసేసుకొని అందులోకి నీళ్ళు వేసుకొని నీళ్లు మరిగే వరకు ఉడికించుకోవాలి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇలా మూత పెట్టేసుకొని సిక్స్ మినిట్స్ హై ఫ్లేమ్లో, సిక్స్ మినిట్స్ సిక్స్ మినిట్స్ ఏమో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. పన్నెండు నిమిషాల తర్వాత అయితే చూద్దాము. ఇంకా ఇడ్లీ చూడండి మన చేతికి తగలకపోతే పర్ఫెక్ట్గా ఉడికినట్టు అనమాట. ఇప్పుడు కొంచెం వెంటనే తీయకుండా కొద్దిసేపు తర్వాత ఒక్క నిమిషం పాటు అలాగే వదిలేసి తీసేసుకోవాలి. భలే ఉంటాయి సాఫ్ట్గా. మీకు బ్రౌన్ పార్ట్ తీసేసుకున్నారు అనుకో వైట్గా మల్లె పువ్వులాగా ఉంటాయి అనమాట, తెల్లగా. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో.
ఇంకా హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాం. చాలా అంటే చాలా మెత్తగా వస్తాయండి, ఇన్స్టెంట్గా అయినా సూపర్ ఉంటాయి అన్నమాట టేస్ట్. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా ప్లేట్ నుంచి ఇలాగే తీసేసుకొని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా ఇడ్లీ ఎంత మెత్తగా భలే ఉందన్నమాట. అన్ని ఇడ్లీలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా టేస్ట్ అయితే చూద్దామండి. అయితే టేస్ట్ అయితే చూసేద్దామండి ఇడ్లీ. ఇంకా నేను చేసుకున్న చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేస్తున్నాను. చూసారా ఎంత మెత్తగా భలే ఉందో, ఇన్స్టెంట్గా అయినా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేస్తాం. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయన్నమాట. ఎలాంటి పప్పులు కూడా అవసరం లేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పచ్చి కొబ్బరితో ఇన్స్టెంట్గా ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.